ఫస్ట్ పార్ట్లో అయితే మనం ఇలా బ్యాక్ పార్ట్ని అయితే టేప్ కొలతతో ఎలా ఈజీగా కట్ చేసుకోవచ్చో చూపించినాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్దాము. హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. చాలా సింపుల్గా ఈజీగా చెప్పినా అండి, మీకు అర్థమవుతుంది, ఖచ్చితంగా అర్థమవుతుంది. నేను చెప్పిన విధానం అయితే మీకు అసలు బ్లౌజ్ ఎంత కరెక్ట్గా ఉన్న బ్లౌజ్ అయినా సరే అవసరం లేదు, ఈజీగా నేను చెప్పిన కొలతలతో పెట్టుకుంటే మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వెళ్దాం. బ్యాక్ అయిపోయింది కదా, ఫ్రంట్కి వెళ్దాం. బ్లౌజులకు ఎప్పుడైనా సరే ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాతనే దీని ద్వారానే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి వస్తుంది. ఇది బ్లౌజులకు అంతే అండి. అయితే ఇక్కడ మనము బ్లౌజులు అనేసరికి ఇలా ఫస్ట్ ఇలా కట్ చేసుకుంటాం కదా. కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే క్లాత్ని ఎక్కడ ఏమీ కదలలేదు, అలాగే ఉంది చూడండి. అయితే ఇక్కడ ఫోల్డింగ్ మన సైడు అలాగే ఉంది. ఇప్పుడు దీన్ని ఈ బ్యాక్ పార్ట్ని తీసి నేను ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇలాగే తీసి ఇలా క్రాస్గా వేస్తున్నా. అంటే మనము ఇది ఇలా ఉంది, ఇలా స్ట్రైట్గా ఉంటుంది అనమాట. ఇలా పైకి అనుకుంటే బ్యాక్ పార్ట్ని దీన్ని ఇట్లా క్రాస్గా చూడండి, ఇక్కడ క్రాస్గా అనుకుంటున్నా. ఇక్కడ నేనైతే క్లియర్గా చూపించడానికి మీకు ఇలా వేస్తున్నాను. దీన్నైతే ఈ విధంగా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను ఏమీ లేదు ఇలా వే వేసిన కదా, దీన్ని ఇలాగే పట్టుకొని ఇక్కడ తిప్పేస్తున్నా అంతే. ఇదిగోండి, ఇలా తిప్పేస్తున్నా. మీరు ఇలా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. కానీ నేను ఇక్కడ ఇప్పుడు ఇలా మీకు క్లియర్గా అర్థం అవ్వాలి కాబట్టి ఇలా వేస్తున్నా. ఎందుకు అంటే ఇక్కడ మీటర్ క్లాత్ తీసుకున్నా, ఇంకా హ్యాండ్స్కి ఇంత క్లాత్ ఉంది, మనకు ఫుల్ హ్యాండ్స్ అయినా హాఫ్ హ్యాండ్స్ అయినా సరిపోతుంది అనమాట. అందుకని నేను ఇక్కడ మీకు అర్థం అవ్వడానికి ఇలా క్లాత్ని అయితే వేస్తున్నా. ఈ బ్యాక్ పార్ట్ను క్రాస్గా వేసేటప్పుడు చూడండి, ఇక్కడ ఇది నెక్ కదా, ఈ నెక్ అనేది ఇక్కడ బయటికి రాకుండా చూసుకోవాలి. అర్థమైంది కదా? ఇలా క్రాస్గా చూడండి, ఇక్కడ మూల అనేది ఇట్లా క్రాస్గా రావాలి. ఇంకొకటి ఇక్కడ కూడా కిందికి అయితే మనకు ఇక్కడ ఈ కింది సైడు కొద్దిగా కిందికి పోయినా పర్లేదు, అంటే మనకి ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికి ఇలా కిందికి పోయినా పర్లేదు అనమాట. ఈ మూల ఇక్కడ ఖర్చు భాగము ఇది ఉంది కదా, ఈ కింది సైడు, ఎందుకంటే మనకి ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది. అందుకని ఈ షేప్ బెల్ట్ అనేది మనకు కటింగ్ అయిపోతుంది అనమాట, ఈ బ్యాక్ ఫ్రంట్ పార్ట్లో రాదు. అందుకని మనకు క్లాత్ ఇక్కడ ఇట్లా కొద్దిగా కిందికి పోయినా పర్లేదన్నమాట మనకు. అర్థమైంది కదా? ఇప్పుడు మీకు అర్థం అవ్వడానికైతే నేనైతే చూడండి ఇలా క్రాస్గా అయితే వేస్తున్నా. ఇక్కడ కూడా ఈ నెక్ దగ్గర వేసుకునేటప్పుడు అబ్జర్వ్ చేయండి, ది ఇది ఇట్లా రావద్దు. అర్థమైంది కదా? మనకు క్లాత్ అనేది బయటికి రాకుండా ఇక్కడ క్లాత్ అనేది నెక్, ఎందుకంటే ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ వచ్చేసరికి మనకు చిన్నగా ఉంటుంది నెక్ అనేది, ఇంత పెద్దగా ఉండదు. కాబట్టి ఇక్కడ ఈ నెక్ అంటే బ్యాక్ నెక్ దగ్గరనే ఫ్రంట్ నెక్ కూడా వస్తుంది అనమాట మనకు. ఈ మనకు ఫ్రంట్ అనేది ఇట్లా చిన్నగా వస్తుంది, బ్యాక్ కాబట్టి పెద్దగా ఉంది. కాబట్టి ఈ నెక్ దగ్గరనే ఫ్రంట్ నెక్ కోసం ఇలా పైకి గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ దగ్గర కూడా ఇలా గీసుకోండి. గీసుకున్న తర్వాత ఇప్పుడు అవుట్లైన్ అంటే బ్లౌజ్ మొత్తం ఇట్లా అవుట్లైన్ అనేది గీసుకోండి. మీరు గీసేటప్పుడు కూడా ఈ లైన్ అనేది ఇలా బయటికి గీయకండి, అలానే లోపలికి గీయొద్దనమాట. మనకు ఇప్పుడు ఈ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎట్లుందో సేమ్ అలాగే దాని పక్కనే దాని అంచుకుంటే గీసుకుంటూ రండి. మీరు బయటికి లోపలికి అస్సలు గీయొద్దు. నేను బ్లౌజ్ పెట్టింది కూడా క్రాస్గా పెట్టిన, అర్థమైంది కదా మీకు. ఇలా కొద్ది కూడా బయటికి లోపలికి కాకుండా మొత్తము ఇలా దాని అంచు పోంటే గీసుకుంటూ రండి మొత్తం. చూసిరు కదా, మొత్తం అవుట్లైన్ మొత్తం గీసిన. నెక్ సైడ్ మాత్రం నేను ఇక్కడ పైకి గీసిన, ఎందుకంటే ఫ్రంట్ అనేది కొద్దిగా మనకు పైకి వస్తుంది కాబట్టి. ఇంకా దీన్ని తీసేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్తో మనకి ఏమీ పని లేదు. ఇప్పుడు దీని లోపలనే మనము గుర్తులు అనేది అంటే ఫ్రంట్ పార్ట్ గుర్తులు అనేది పెట్టుకుందాం. అది కూడా చాలా సింపుల్గా. అయితే ఇక్కడ నెక్ వస్తుందని చెప్పిన, ఈ నెక్ దగ్గర మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇలా కిందికి ఉన్నది సన్నగా ఉన్నది నెక్ భాగం వస్తుంది. ఇలా ఎక్కువ ఎక్కువ వెడల్పు తక్కువ హైట్ ఉన్నది మనకు చంక భాగం అనేది వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు కన్ఫ్యూజన్ కాకుండా ఉంటారు. అయితే ఫస్ట్ ఇప్పుడు నెక్ సైడ్ గుర్తుపెట్టుకుందాం. ఇది నెక్. అయితే టేపును ఇక్కడ పెట్టండి. టేపును ఈ లైన్ పైన ఇక్కడ పెట్టేసి మనకు బ్యా బ్యాక్ నెక్ పది ఇంచులు పెట్టుకున్నాం మనం కదా. ఇప్పుడు ఫ్రంట్ నెక్కి వచ్చేసరికి ఆరున్నర ఇంచులు పెట్టుకోండి, కరెక్ట్గా ఉంటుంది. అర్థమైంది కదా. ఈ ఇదిగోండి ఆరు ఆరున్నర, ఈ ఆరున్నర ఇంచుల దగ్గరికి ఇలా ఇప్పుడు ఇక్కడ లైన్ గీసినాం కదా, దీనికి ఇట్లా కలిపేసేయండి. ఈ లైన్ కూడా మీరు ఇట్లా లోపలికి క్రాస్గా ఇట్లా బయటికి అట్లా గీయొద్దు, కరెక్ట్గా లైన్ అనేది కరెక్ట్గా ఉండాలి. అర్థమైంది కదా. ఇప్పుడు ఈ ఆరున్నర ఇంచులకు ఇలా దీనికి కలిపేసేయండి, ఇలా లైన్ గీసి. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక ముప్పావు ఇంచు దగ్గర ఇలా మార్కు చేసుకోండి. చేసుకొని దాన్ని ఇదిగోండి ఇలా రౌండ్, మళ్ళీ ఇక్కడ కూడా ఇంతే, ఇలా రౌండ్ అనేది తీసుకోవాలి. ముందు రౌండ్ నెక్ అనేది అయిపోతుంది మనకు, అంతే, చాలా సింపుల్గా. ఇప్పుడు టేపు మాత్రం ఫస్ట్ మనం గుర్తులు పెట్టుకునేది నెక్ నుండే పెట్టుకుంటాము. నెక్ అయిపోయింది.
ఈ నెక్ దగ్గర నుండి టేపుని, ఇదిగోండి ఇది నెక్ కదా, ఇలా నెక్ దగ్గర నుండి టేపుని పెట్టండి కిందికి. ఈ లైన్ దగ్గర పెట్టేసి నాలుగున్నర ఇంచుల దగ్గరికి అయితే ఒక మార్కు చేసుకోండి. ఇదిగోండి నెక్ దగ్గర నుండి లోపల సైడ్కి ఇక్కడ నాలుగున్నర ఇంచులకైతే ఒక మార్క్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఆ నాలుగున్నర నుంచి టేపును ఇట్లా స్ట్రైట్గా పెట్టండి. పెట్టేసి మూడు ఇంచుల దగ్గరికి అయితే ఒక మార్కు చేసుకోండి. ఇదిగోండి స్ట్రైట్గా పెట్టుకోండి. ఇట్లా మూడు ఇంచుల దగ్గరికి ఒక మార్కు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే మూడు ఇంచుల నుంచి కిందికి, ఇదిగోండి ఈ మూడు ఇంచుల నుంచి కిందికి ఒకటిన్నర ఇంచుకైతే ఒక మార్క్ అయితే చేసుకోండి. ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మార్క్, ఇక్కడ లైన్ మీద మార్క్ ఉంది కదా, అది తెచ్చి దీనికి ఈ ఒకటిన్నర ఇంచుకి కలిపేయండి. కలిపేసి దీన్ని ఏం లేదు ఇంక ఇలాగే చివరి వరకు స్ట్రైట్గా గీసుకుంటూ రండి. ఇదిగోండి ఇలా స్ట్రైట్ గీయాలి. అయితే ఇక్కడ మీరు మరి ఇంత షార్ప్గానే గీయకండి, కొద్దిగా కర్వ్ ఇట్లా తిప్పండి. ఇదిగోండి ఇట్లా కొద్దిగా కర్వ్ తిప్పుకోండి. ఇట్లా తిప్పుకొని ఇలా గీసుకోండి. ఇది ఇలా లైన్ అయితే గీయండి. గీస్తే మనకి ఇక్కడ డాట్స్ రావడం అయితే నాలుగు అంటే ఫోర్ డాట్స్ వస్తాయి. మెయిన్ డాట్ ఇక్కడ, సెకండ్ డాట్ ఇక్కడ, థర్డ్ డాట్, ఫోర్త్ డాట్ అనమాట. మనకు బ్లౌజ్ అనేది ఫ్రంట్ సైడ్ పర్ఫెక్ట్గా కూర్చుంటుందండి. ఈ కొలతలతో మీరు ఇలాగే మెజర్మెంట్ పెట్టుకుంటే ఇప్పుడు చంక భాగంలో ఇక్కడ మనకు ఇంకా ఇది అనేది అవసరం లేదనమాట. అయితే ఇంకొకటండి, నేను చాలామంది కూడా ఎప్పుడైనా కస్టమర్స్ వస్తే వాళ్ళ బ్లౌజులు వాళ్ళు కుట్టుకుంటారు అంటే మాత్రం కొంతమంది తెలియక ఏం చేస్తారంటే, ఇది షేప్ బెల్ట్ ఉంది కదా, ఇంకా ఈ షేప్ వచ్చింది కదా, ఇది షేప్ బెల్ట్, ఇదే కుట్టుకుంటాము కుట్టుకుంటాము కానీ సరిగా కూర్చోవట్లేదు, ఫిట్గా ఉండట్లేదు అని అంటారు. కానీ ఇది చాలా రాంగ్. అసలు ఇది షేప్ బెల్ట్ కాదు, అసలు ఇది కుట్టొద్దు. ఇది మనకి ఇది మాత్రమే క్రాస్ రావాలి, ఇది మనకు మాత్రమే క్రాస్ రావాలి. ఈ షేప్ బెల్ట్ వచ్చేసరికి మనకి ఇలా స్ట్రేట్గా పీస్ వస్తుంది అనమాట. ఇలా ఇలా క్రాస్ ఇలా స్ట్రేట్గా రావాలి. క్రాస్గా వస్తే మాత్రం అస్సలు ఫిట్గా కూర్చోదు. ఇది మనకు ఈ క్రాస్ ఎందుకు వేస్తామంటే చెస్ట్ అనేది దీంట్లో మంచి కూర్చోవడానికి, ఇది నిలబడ్డానికే మనకు స్ట్రేట్గా షేప్ బెల్ట్ అనేది తీసుకుంటాము. ఇది క్రాస్గా తీసుకొని ఈ షేప్ బెల్ట్ కూడా క్రాస్గా తీసుకుంటే మనకు చెస్ట్ అనేది కూర్చోదన్నమాట. అయితే నేర్చుకునే వాళ్ళు ఉంటే మాత్రం పాపం వాళ్ళకి తెలియక ఇలా ఈ షేప్ బెల్ట్ వచ్చింది కదా అని దీన్నే క్రాస్గా ఇలా కట్ చేసుకుంటారు. ఇంకోసారి అలా చేయకండి.
ఇప్పుడు అయితే బ్యాక్ ఇది ఈ చంక భాగం బ్యాక్ సైడ్. ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేసరికి మనకు దీని లోపల కంటే ఇక్కడ లోతు అనేది తీస్తామన్నమాట. అయితే ఈ లోతు కూడా ఎక్కడ తీయాలి అంటే ఇది అనేది మనకు ఖర్చు భాగం కదా, మనము ఖర్చు కోసం ఎంత తీసుకున్నాం, రెండు ఇంచులు తీసుకున్నాం. ఈ రెండు ఇంచుల దగ్గర ఒక మార్కు చేయండి. ఈ రెండు ఇంచులు తీసుకున్నాం కదా. ఇప్పుడు అదే ఇక్కడ కూడా ఈ పైనుండి అంటే ఈ ఆమ్ రౌండ్ ఉంది కదా, అక్కడి నుంచి ఇలా రెండించులు, ఇదిగోండి ఈ రెండించుల దగ్గరికి ఒక మార్క్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఈ రౌండ్ తిరుగుతుంది కదా, ఈ రౌండ్ తిరిగే దగ్గర ఒక హాఫ్ ఇంచు, ఇదిగోండి ఈ రౌండ్ తిరిగే దగ్గర హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకోండి. చేసుకొని ఈ హాఫ్ ఇంచుని ఇలా తీసుకురండి. తీసుకొచ్చి ఇక్కడికి వచ్చేసరికి సన్నగా అంటే దీనికి కలపాలన్నమాట మనము. ఇదిగోండి దీనికి తెచ్చి ఇది ఇట్లా ఇలా దీనికి కలపాలి. మీరు ఈ ఈ లోతు అనేది ఈ లాస్ట్ వరకు తీసుకురావద్దు, ఈ ఖర్చు వరకే రావాలి. ఎందుకు అంటే మనకు బ్యాక్ పార్ట్ ఇది సమానం ఉండాలి, అట్లయితేనే కుట్లు కరెక్ట్గా పడతాయి. అందుకని మీరు ఈ చెస్ట్ లూజ్ వరకే దీన్ని ఇలా తీసుకొచ్చి షార్ప్గా కలిపేసేయాలి. తర్వాత ఇది కూడా తీసుకొచ్చి ఇదిగోండి దీన్ని కూడా ఇలా తీసుకురండి. తీసుకొచ్చి ఇలా సన్నగా తీసుకొచ్చి ఇప్పుడు మనం ఇక్కడ రెండించుల వరకు మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా షార్ప్గా కలిపేసేయండి, అంతే. ఇదిగోండి ఇలా మనకు అంటే మనకి ఇక్కడ లోతు అనేది హ్యాండ్ లోతు అనేది మనకు ఫ్రంట్ సైడు ఈ లోతు తీస్తేనే మనకు హ్యాండ్ అనేది ఫ్రీగా కదులుతుంది అనమాట, మూవ్ చేయడానికి ఉంటుంది. అర్థమైంది కదా. ఇది ఇది ఫ్రంట్ పార్టు. అయితే ఇది కట్ చేసుకున్న తర్వాత డాట్స్ గురించి చెప్తా, ఏది ఎంత మెజర్మెంట్ పెట్టుకోవాలని. మీకు దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఫ్రంట్ పార్ట్లో నాకు కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను డౌట్ని. చాలా సింపుల్గా ఉంది కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నా నేను. అయితే ఇంకొకటండి, నేను ఇదైతే thirty six size chest loose చెప్పిన, మీకు ఏ సైజు కావాలో మీరు కామెంట్లో చెప్పండి, నేను ఆ సైజు క్లియర్గా ఇలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి ఇలా మీరు కట్ చేసేటప్పుడు కూడా మీరు చూడండి, ఇక్కడ నేను ఒక సైడు నుంచి కట్ చేసిన, అట్లా కాకుండా మీరు ఇక్కడి నుంచి లేదంటే ఇట్లా ఇట్లా కట్ చేయడం అట్లా చేయొద్దు. ఎందుకంటే మనకు లైనింగ్ అనేది అడ్జస్ట్ అవ్వాలి, మనకు మళ్ళీ షేప్ బెల్ట్ ఉంటుంది, హ్యాండ్స్ ఉంటుంది, నెక్ బెల్ట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకు కొద్దిగా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి ఒక చివరి నుండి కట్ చేసుకోండి మీరు. క్లాత్ అనేది మనకు వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు నెక్ ఇలా కట్ చేసుకోండి. మనకు ఈ పీసులు కూడా అవసరమైతాయి, అందుకే క్లాత్ వేస్ట్ చేయకుండా కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు అన్ని కొలతలు కూడా కుట్లతో సహా చెప్పినా అండి, మళ్ళీ మనకేం కుట్లు ఎక్స్ట్రా అవసరం లేదు. అయితే ఇక్కడ మాత్రం ఇంకొకటి, ఇక్కడ డాట్స్ కోసం మనము ఈ కొద్దిగా రెండున్నర ఇంచులు అనేది మార్క్ చేసుకోవాలి. అయితే ఇక్కడికి వచ్చేసరికి మీరు కొద్దిగా ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది, తీసుకోకపోయినా పర్లేదు, కానీ తీసుకుంటే కొద్దిగా క్లాత్ అనేది మనకు ఖర్చు కోసం మిగులుతుందన్నమాట ఎక్స్ట్రా. ఇదిగోండి, ఇంత కూడా అవసరం లేదు, కొద్దిగా ముందు సైడ్ మాత్రమే ఇట్లా ఎక్స్ట్రా తీసుకోండి. ఇది చంక భాగం కట్ చేసేటప్పుడు ఇదిగోండి ఇక్కడ నేను లోపల సైడ్ది కట్ చేస్తున్నా చూడండి. ఖచ్చితంగా మీరు అస్సలు మర్చిపోవద్దు, ఈ లోపల సైడ్కు ఫ్రంట్ పార్ట్లో ముందు భాగంలో ఖచ్చితంగా లోత్ అనేది తీయాలి. తీస్తేనే అది హ్యాండ్ అనేది ఫ్రీగా మూవ్ అవుతుంది. ఇది ఇది ఫ్రంట్ పార్ట్. ఇంకా మనకు ఈ క్లాత్ మిగులుతుంది, ఇదేమో హ్యాండ్స్ కోసం వస్తుంది. ఇంకా ఈ క్లాత్ ఇది మిగులుతుంది, దీంట్లో మనకు షేప్ బెల్ట్ వస్తుంది. ఇదేమో మనకు ఎక్స్ట్రా బెల్టుల కోసం, బ్యాక్ బెల్ట్ దానికి కావాలి. ఇప్పుడు డాట్స్ చెప్తున్నా, క్లియర్గా వినండి. అయితే మనం ఇక్కడ నుంచి ఇక్కడికి మూడించులు మార్క్ చేసుకొని అక్కడ నుండి ఇక్కడికి ఒకటిన్నర ఇంచు అయితే మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అక్కడ ఒక ఇట్లా గుర్తు పెట్టండి. ఇక్కడ మార్కు చేసుకున్న తర్వాత ఇక్కడ నుండి టేపుని ఇక్కడ పెట్టండి. ఇక్కడ నుండి ఇదిగోండి రెండున్నర ఇంచులకు మార్క్ అయితే చేసుకోండి. ఇక్కడ నుండి రెండున్నర ఇంచులకు మార్కు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ రెండిటికి మధ్యలో ఇదిగోండి ఇక్కడ రెండున్నర ఇంచులు అయితే మార్క్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా టేపును వీటికి మధ్యలో మడత పెట్టి ఇక్కడ ఈ సెంటర్లో ఒక మార్కు చేసుకోండి. ఇప్పుడు అదే సెంటర్ నుండి ఈ మధ్యలో టేపును పెట్టి మీరు ఇదిగోండి రెండున్నర నుంచి రెండు ముప్పావు ఇంచుల వరకు అయితే మార్కు చేసుకోవచ్చు, మన ఇష్టం. నేను ఇక్కడ రెండు రెండున్నర ఇంచులకైతే మార్కు చేస్తున్నా. ఈ సెంటర్ దానికి చేసి ఇది తెచ్చి ఇలా క్రాస్గా మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా మార్క్ చేసుకున్నాం కదా, ఇలా. ఇది మెయిన్ డాట్ అనమాట. ఫస్ట్ మనము ఈ డాటే కుడతాం. ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ డాటు ఉక్సుల సైడు.
అయితే ఈ ఉక్సుల సైడ్ కూడా ఇది నెక్ కదా, ఈ నెక్ దగ్గర కుట్ల కోసం అయితే ఇదిగోండి ఇట్లా ఒక మార్క్ అయితే చేసుకోండి. పైన నెక్ దగ్గర ఇక్కడ కుట్ల కోసము కొద్దిగా ఒక పావు ఇంచు కిందికి మార్క్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికే ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా టేపును మడవండి. మడిచేసి ఇంతవరకే పెట్టిన చూడండి నేను కుట్ల వరకు. ఇప్పుడు ఇది కూడా సెంటర్ మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దీన్ని కూడా టేప్ తీసుకొని రెండున్నర ఇంచులకి ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ మధ్యలో మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుండి రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఒక లైన్ అయితే గీయండి. గీసిన తర్వాత ఇక్కడ కొద్దిగా ఇదిగోండి ఇంతే, ఎక్కువ రావద్దనమాట. ఇది ఇది ఎక్కువ పడతాం, కానీ ఇక్కడ మాత్రం ఒక హాఫ్ ఇంచులోనే మనకు కుట్ట అనేది అయిపోవాలి అంతే. ఇది సెకండ్ డాట్. ఈ చంక దగ్గర డాట్ పెట్టుకోవడం కోసం ఫస్ట్ మనము ఒక బాక్స్ గీసుకుందాము. ఇక్కడ స్ట్రైట్ లైన్ ఉంది కదా, దీనికి స్ట్రైట్గా ఇలా ఒక లైన్ అయితే గీయండి. మళ్ళీ దీనికి కూడా స్ట్రైట్గా ఇట్లా ఒక లైన్ అయితే గీయండి. అంటే ఒక బాక్స్ అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత మనకి ఇక్కడ మూల అనేది వచ్చింది. అయితే ఈ మూల కంటే కొద్దిగా కిందికి ఇదిగోండి కొద్దిగా కిందికి తీసుకొని దాన్ని ఇప్పుడు ఇక్కడుందా ఈ సెంటర్కి, అంటే ఇదిగోండి దీనికంటే ఇలా కొద్దిగా పైకి ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులకైతే మార్క్ అయితే చేసుకోండి. మనకి ఇది కొద్దిగా పెద్దగా వస్తుంది. దీనికి స్ట్రైట్గా ఇక్కడ నుంచి తెచ్చి ఇట్లా చూడండి, ఇక్కడ మనకు ఇలా డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇది కూడా అంతే, ఇది ఒక ఇది పెద్దగా పట్టమండి, ఒక పావించు అంతే. దీనికి కూడా అంతే, హాఫ్ ఇంచు లోపలనే ఉండాలి. ఇక్కడ నుంచి ఇట్లా మనకు వెడల్పు అనేది ఇంతే రావాలన్నమాట. దీనికి కూడా ఎక్కువ రాదు, ఎంతసేపున దీనికే ఎక్కువ వస్తుంది. ఇంకా ఇప్పుడు ఫోర్త్ డాట్, ఫోర్త్ డాట్ కూడా ఇదిగోండి ఇక్కడ నుంచి దీనికి స్ట్రైట్గా అంటే మీకు మూడు ఇంచుల దగ్గరికి తీసుకోండి, అంటే కింది నుంచి పైకి మూడు ఇంచులు. అయితే ఇక్కడ ఏంటంటే మనకు ఈ పై సైడు క్లాత్ అంటే ఈ వెడల్పు ఎక్కువ ఉండాలి, ఈ వెడల్పు తక్కువ ఉండాలి. మనకు ఈ వెడల్పు అనేది తక్కువ ఉండాలి. ఇక్కడ అట్లా కాకుండా ఇంకొద్దిగా కిందికైనా పర్లేదన్నమాట, మనకు ఇది తక్కువ ఉండాలి. ఇట్లా మనము మధ్యలోకి మడత పెడితే ఇదిగోండి ఆ మధ్యలో నుండి ఒక వన్ ఇంచ్ కిందికి ఉండేట్టు చూసుకోవాలి. చూసుకొని అక్కడి నుండి ఇది కూడా అంతే, ఇది కూడా పెద్దగా వస్తుంది. ఫైవ్ ఇంచెస్ వరకైనా సరే మనం దీన్ని పెట్టుకోవచ్చు. ఇది కూడా అంతే, ఒక హాఫ్ ఇంచు ఇట్లా హాఫ్ ఇంచు మందంలో డాట్ అనేది పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు ఫోర్ నాలుగు డాట్స్ అనేది ఫోర్ డాట్స్ అనేవి వచ్చేస్తాయి. మీరు ఈ డాట్స్ను ఇలా గట్టిగా గీస్తే ఇప్పుడు కింద ఉన్న దాని మీద కూడా పడుతుందన్నమాట. ఇంకా రైట్ లెఫ్ట్ ఉంటుంది కదా, ఇలా పడుతుంది. ఒకటేసారి గీసేసుకోండి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు మనకు రెండు రైట్ లెఫ్ట్ రెండు సమానంగా వచ్చేస్తాయి. ఇదిగోండి ఇట్లా కనిపించేటట్టు గీసుకోండి. గీసుకున్న గీసుకుంటే మనకు ఇవి అనేది రెండు సమానంగా కనిపించేటట్లు ఉంటుందన్నమాట. మనకు ఇంకా తర్వాత సపరేట్గా ఇది కుట్టిన తర్వాత దీని దీన్ని చూసి ఇది కుట్టాలి అనేది టైం అనేది వేస్ట్ కాదు మనకు. మీరు బ్లౌజ్ కుట్టేటప్పుడు మాత్రం ఫస్ట్ వీటిని ఇదిగోండి, ఇది ఉక్సు సైడు, ఇది కూడా కాజా సైడు, ఇట్లా ఉక్సు కాజా ఇలా ఎదురు ఎదురు వచ్చేటట్లు చూసుకొని మీరు డాట్స్ అనేది వేసుకోవాలి. అర్థమైంది కదా? ఇంక ఇంతేనండి, ఇది ఫ్రంట్ అనమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఏమైనా డౌట్స్ వస్తే మాత్రం అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా హ్యాండ్స్, షేప్ బెల్ట్ అవి ఉన్నాయి. ఇది ఇది తెలుసుకున్న తర్వాత అది నేర్ అది చూపిస్తా అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.